హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ టాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే ఎర్లీ మార్నింగ్ అయితే తీసిన క్యాబ్. చూద్దాం ఎంత అవుతుందో. బుకింగ్ అయితే పడింది ఓలాలో, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితే పడింది బుకింగ్, గచ్చిబౌలి సైడ్ తీసుకున్నా. ఓలాలో అయితే బుకింగ్ పడింది, పోతున్న పికప్ లొకేషన్కి. నాకు బుకింగ్ వచ్చేసి 5:45కి అయితే పడింది. 5:45కి అయితే బుకింగ్, అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నాడు. 6 o'clock cab ఆడబెట్టాలి మనము. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ టైం అయితే అయ్యింది. వెళ్దాం, అక్కడ వెళ్ళి కాల్ చేద్దాం. లొకేషన్కి అయితే వచ్చేసినాం, కాల్ చేద్దాం కస్టమర్కి. Rapido ఆఫ్ చేసేస్తా, మళ్ళీ బుకింగ్ వస్తే ఇబ్బంది. కస్టమర్కి అయితే కాల్ చేసిన, ఆయన నుండి ఒక 10 minutes 5 minutes late అవుతుంది అన్నాడు. నేను అడిగింది 5 6 o'clock book చేసారు కదా అంటే, లేడీస్ ఉన్నారు, ఒక 10 minutes ఆగు బాబు అంటే ఆగిన. చూద్దాం ఎంత టైం వరకు వస్తుందో. ఒకవేళ లేట్ అవుతుంది అంటే క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోదాం. ఒక కస్టమర్ అయితే వచ్చిండు, వచ్చి వాకింగ్ చేస్తుండు. వచ్చి చెప్పిండు అనమాట, ఒక 10-15 minutes late అవుతుంది నేను చెప్పిన. ఒక 5 minutesలో నన్ను ఇప్పుడు లేట్ అయిందని చెప్పిన, వస్తామని చెప్పారు. ఈయనైతే వచ్చిండు, చూద్దాం, వెయిట్ చేద్దాం. చూడండి, మనకి అలారం వరకు వచ్చింది ఓలాలో. అది ఇంకా లేట్ అయింది కదా, ఏమైంది అనేది, ఏమన్నా అయిందా అని ఓకే చేసుకున్నాం. దాన్ని ఇట్లా అలారం వరకు వస్తాయంట ఓలాలో, ఏమైనా లేట్ అయినా, రాంగ్ రూట్లో వెళ్ళినా ఇట్లా ఎమర్జెన్సీ అలారం అనేది వచ్చేస్తుంది. మనం దాన్ని ఓకే చేసుకుంటే ఏం కాదు. ఓటీపీ చెప్పాను.
5700, అదే 5900.
డ్రాప్ అయితే అయిపోయింది. మనకు టోటల్ వచ్చేసి 671 ఇచ్చిండు అమౌంట్, మంచిగానే ఇచ్చిండు. అండ్ Rapido ఇట్లా ఆన్ చేద్దాం. Rapido అయితే ఆన్ చేసిన, చూద్దాం.
నేను బుకింగ్ తీసుకొని వస్తుంటే ఇక్కడ బేగంపేటలో బేగంపేట డబల్ ఫ్లైఓవర్ ఉంది కదా, మెట్రో స్టేషన్ మోరి కాలువ పైకి ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడ ఒక క్యాబ్ అన్న ఇలా ఫ్లై అది డివైడర్ సెంటర్లో డివైడర్లో ఫ్లై అది స్లోప్ ఉందన్నమాట. స్లోప్ ఉండడం వల్ల అది క్యాబ్ ఎక్కేసింది. క్యాబ్ ఎక్కి ఇట్లా సెంటర్లో ఆగిపోయింది అనమాట. డ్యామేజ్ అయితే ఏమో కింద ఇట్లా గుద్దుకున్నది మొత్తము. జర చూసుకుని నడపండి అన్న. జర ఇది ఓవర్ టైం డ్యూటీ చేయడం వల్ల మనకి ఇట్లా రిస్కులు అనేది వచ్చేస్తాయి. డే నైట్ నడుపుతారు, నిద్ర ఉండదు, అట్లా నడిపిస్తారు క్యాబ్లని. జర మన ప్రాణాలు రిస్క్లో పడకుండా చూసుకోండి. మనం నమ్ముకొని మన ఫ్యామిలీ ఉంటుంది, అది గుర్తు పెట్టుకొని నడపండి అన్న. జర ఓవర్ డ్యూటీ చేయండి, కానీ మనకి నిద్ర కూడా ఇంపార్టెంట్, మన హెల్త్ ఇంపార్టెంట్ కదా. మన హెల్త్ చూసుకోవాలా. కనీసం ఒక 7-8 అవర్స్ అన్న నిద్ర పోవాలా కంపల్సరీ. ఓవర్ డ్యూటీ చేయండి కానీ జర హెల్త్ కూడా చూసుకోండి అన్న జర డ్రైవర్ అన్నలు. మనకి నిద్ర వచ్చినా పక్క కాపుకొని నిద్ర పోండి. మనకు అట్లనే మనము డ్రైవింగ్ చేస్తాంలే అని అట్లనే వెళ్ళకపోండి, చాలా రిస్క్ అవుతుంది అట్లా వెళ్తే. ఆటోమేటిక్గా మనకు తెలియకుండా కళ్ళు అనేది మూసుకుపోతాయి. అట్లా చాలామంది ప్రాణాలు పోయినాయి. జర చూసుకొని నడపండి. బండి పైన బండి వస్తుంది కానీ మన ప్రాణం పోతే చాలా కష్టం అది. జర మనం నమ్ముకొని చాలా ఫ్యామిలీ అనేది ఉంటుంది, వాళ్ళ గురించి కూడా జర ఆలోచించండి. ఎంత సంపాదించినా ఏం లాభం మన ప్రాణం లేనిది. నేనైతే ఒకటే సజెషన్ ఇస్తా డ్రైవర్ అన్నలు, ఓవర్ టైం డ్యూటీ అయితే మాత్రం చేయకండి. కనీసం 7-8 అవర్స్ అయితే కంపల్సరీ నిద్ర ఉండాలి మనకి. జాగ్రత్త నడపడన్న. Rapido లో అయితే బుకింగ్ అయితే పడింది ఇక్కడ నానక్రామ్ కూడా. ఓలా ఆఫ్ చేద్దాం. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ దగ్గరనే వచ్చింది, 1.6 కిలోమీటర్లు వచ్చింది బుకింగ్ అయితే. చలో రైట్, ఆల్మోస్ట్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. 2 మినిట్స్ ఇంకా. లొకేషన్కి అయితే వచ్చేసినాము. ఎంత మేడం OTP?
6008. कितना टाइम लगेगा भैया?
Booking అయితే కంప్లీట్ అయిపోయింది. Rapido లో బుకింగ్ వచ్చింది నానక్రామ్గూడ నుండి ఎగ్జిబిషన్, హైటెక్స్ ఎగ్జిబిషన్ డ్రాప్ అయితే అయిపోయింది. మళ్ళీ ఎమ్మడే Rapido లో అయితే బుకింగ్ పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ అయితే లొకేషన్కి అయితే వచ్చేసినాం. లొకేషన్కి అయితే వచ్చేసినాం. కాల్ చేద్దాం కస్టమర్కి. మళ్ళీ ఎమ్మడైతే బుకింగ్ అయితే పడింది. Rapido లో అయితే బుకింగ్ వచ్చింది, ఎర్రగడ్డ పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినాము. కాల్ చేద్దాం కస్టమర్కి. OTP చెప్పండి.
9270.
9270.
9270.
హాయ్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాలా. నాతో పాటు శ్రీనివాస్ అన్న ఉన్నాడు, యాక్టర్.
హాయ్ అండి, నేను మీ చిత్రం శ్రీను. నా ఫ్రెండ్ మనోడిది ట్యాక్సీ వాలా అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్ the best తమ్ముడు.
Thank you అన్న. Thank you అన్న.
Thank you.
Morning అయితే 5:30కి తీసిన, ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 5:30కి క్లోజ్ చేసేస్తున్నా. 5:40 అవుతుంది, క్లోజ్ చేస్తున్నా. డ్యూటీ అయితే ఆఫ్లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నా. చూడండి, చూపిస్తాను అమౌంట్ ఎంత అయిందో మొత్తం మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆఫ్లైన్లోకి అయితే వెళ్ళిపోదాము. Rapido ఆఫ్లైన్ చేసేసిన అండ్ Ola ఇది ఆఫ్లైన్ అయితే చేసేసిన. Olaలో వచ్చేసి ఇక 1224 రూపీస్ అయింది, 1224 రూపీస్.
12:24 3 rides చేసిన, 3 బుకింగ్లు కొట్టిన ఇందులో అయితే. ఓ బుకింగ్ వచ్చేసి 530, 123, 571 అయితే వచ్చినాయి. 3 బుకింగ్స్ అయితే చేసిన ఇందులో. అండ్ Rapido లో వచ్చేసి 1658 అయింది. ఇందులో వచ్చేసి 6 రైడ్లు అయితే కంప్లీట్ చేసిన, 6 బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన, 1658 అయింది. టోటల్ ఇది వచ్చేసి 1658. Ola లో వచ్చేసి 1224. మొత్తం టోటల్ వచ్చేసి 2882 రూపీస్ అయింది. 2882 రూపాయలు అయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు డ్యూటీ అయితే మార్నింగ్ 5:30 నుండి ఈవినింగ్ 5:40 వరకు. Okay friends.